హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అవిసె గింజలు కొబ్బరి నూనెతో Hair pack చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు అవిసె గింజలు తీసుకోవాలండి. దాంట్లో ఆరు కప్పులు వాటర్ వేసి బాగా దాన్ని నీరంతా జలలా మారేటట్టు చెయ్యాలి. ఎలాగంటే మనం మూడు ఆరు కప్పులు వాటర్ వేసాం కదండి, మూడు కప్పులు వాటర్ అవ్వాలి. ఇదేంటంటే జుట్టు ఒత్తుగా రాలకుండా ఉంటుంది, జుట్టు ఒత్తుగా పెరుగుద్ది. ఇది సిల్కీగా కూడా ఉంటుందండి, చాలా సిల్కీగా ఉంటుంది. ఇది ఎయిర్ కండిషనర్లా కూడా పనిచేస్తుంది. తర్వాత దాంట్లో ఒక ఐదు స్పూనులు కొబ్బరి నూనె వేసుకుని అది కలిపి బాగా వడగట్టాలి. జల్లలా అవుతుంది కదా, దాన్ని వడగట్టి కొద్ది గట్టిగా పిండాలండి. అది ఎలాగంటే మన క్రీమీగా క్రీమీ క్రీమీగా ఉంటుందన్నమాట. తర్వాత దానికి మన జుట్టు కుదుళ్ళ నుండి లాస్ట్ వరకు పాయ పాయ తీసి మనం పెట్టాలి. పెట్టేసి దాన్ని ఒక గంట గంటన్నర ఆరనివ్వాలి. ఆరనిచ్చాక ఒక మైల్డ్ షాంపూ తోటి తలస్నానం చేయాలండి గంట గంటన్నర తర్వాత. ఇది ఎంతంటే పట్టుకుచ్చులా జారిపోద్ది జుట్టు. ఇదిగో చూసారా, అలాగా ఏరి పెట్టుకోవాలండి. నేను నా స్కిన్కి పెట్టుకుని చూపిస్తున్నాను, రాసుకుంటే ఇలా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో చెప్పండి. ఇది చాలా హెల్తీ రెసిపీ.